నమస్కారం అండి, నా పేరు వాసు. హన్విక ఆర్గానిక్ ఇన్నోవేషన్ ప్రైవేట్ లిమిటెడ్లో నేను గుంటూరు సేల్స్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. 3 రోజుల క్రితం వచ్చేసి మన నాంచయ్య గారండి, సుద్దపల్లి, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. ఏమండి నాంచయ్య గారు, 3 రోజుల క్రితం వచ్చి నేను రెడ్ అండ్ బ్లాక్ మీకు ఒక 3 ట్యాంకులు డెమో ఇచ్చాను కదా, మీకు ఎలా అనిపించింది సార్?
చాలా బాగుంది. అంతకుముందు చేను క్వాలిటీ లేదు, ముడత అంతా ఇప్పారింది, మంచి ఇగురు వచ్చింది, మంచి గ్రోత్ వచ్చింది, పూత బాగా పిండి కూడా బాగా షైనింగ్ వచ్చింది.
షైనింగ్ వచ్చింది.
చాలా బాగుంది.
ఇది వాడుకోవచ్చుగా అండి?
ప్రతి ఒక్కళ్ళు ఎవరైనా వాడుకోవచ్చు మిర్చిలో.
ఓకే నాంచారయ్య గారు, కొంచెం మన పక్క రైతులు కూడా చెప్పండి.
మేము అందరికీ చెప్తాము, మేము కూడా చూసుకున్నాకే చెప్దామని ఆగాము.
ఓకే ఓకే, చాలా బాగుందా?
చాలా బాగుంది.
ఓకే ఓకే, thank you అండి నాంచారయ్య గారు. సార్, అరే మీదంతా అయిపోయిన తర్వాత ప్రశాంతంగా చేసుకోండి, ఓకేనా?
తడిపినాక తడిపినాక ఆరినాక
కాకపోతే ఒకసారి ఏ చేసేటప్పుడు ఒకసారి నాకు ఫోన్ చేయండి, ఓకేనా?
ఫోన్ చేస్తాను.
నేను వస్తానే ఉంటాను నేను.
ఇంక చేయకుండా ఎందుకుంటాను? ఓకే, అక్కడ కుదరదులే కానీ మీకు ఇప్పుడు.